Hello viewers, welcome to Dhanvi Tanvi talks. ఈరోజు నేను అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తున్నాను. బాడీకి సపరేట్గా బాడీ అతుక్కుని అలానే కింద ఫ్రాక్ అయితే కట్ చేద్దాం. దానికోసం నేను ఫస్ట్ అయితే బాడీ పార్ట్ తీసేసుకుంటున్నాను. ఒక 3 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను, అలానే ఒక శారీ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం బాడీ పై పార్ట్ కోసం ఆది బ్లౌజ్ తీసుకుని లెంగ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. లెంగ్త్ అయితే నాకు 14.5 వచ్చిందండి. 14.5 తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్ కూడా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో టోటల్గా 16 అయితే నేను లెంగ్త్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు లూజ్ చూసుకుంటున్నాను. లూజ్ వచ్చేసి ఇక్కడ నాకు 16.5 to 17 వరకు వచ్చిందండి. ఇప్పుడు దీనికి నేను ఎక్స్ట్రా ఖర్చు అయితే పెట్టుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కావాలండి నాకు, దానికోసం ఖర్చునైతే యాడ్ చేసుకుంటున్నాను. సో నేను 22 వరకు పెట్టుకుంటాను. టోటల్గా ఒక హాఫ్ చేస్తే 11 ఇంచెస్ అనేది వస్తుంది. నాకు ఖర్చు ఎక్కువ ఉండాలని ఖర్చు ఎక్కువ తీసుకుంటున్నాను. ఖర్చు ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు ఒక 2 ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి.
వేస్ట్ సైజు అలానే లెంత్ కూడా ఇక్కడ నేను మార్క్
చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాడీని అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఆపోజిట్ సైడ్కి ఓపెన్ ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్కి అలానే బ్యాక్ పార్ట్కి కలిపి 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే సపరేట్ చేసేసుకోండి. సపరేట్ చేసుకుని వేసుకుంటే మనకైతే కన్ఫ్యూజన్ ఉండదు. సో మనకి 11 ఇంచెస్ అనేది విడ్త్ కావాలి కాబట్టి ఆ విడ్త్ అనేది 11 ఇంచెస్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని 11 ఇంచెస్ అయితే వచ్చింది. నెక్స్ట్ లెంగ్త్ కూడా చూసుకుని మనకి 16 ఇంచెస్ కావాలి కాబట్టి ఆ 16 ఇంచెస్ లెంగ్త్ అనేది 4 ఫోల్డింగ్స్కి సరిపోతుందా లేదా వేరేగా మడత వేయాలనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సరిపోతుంది. సో నేను దీన్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్నది మట్టికి మనం బాడీ పార్ట్కి యూజ్ చేస్తామండి. రిమైనింగ్ అనేది బాటమ్ పార్ట్కి అయితే అస్తర్ కింద యూజ్ చేస్తాం. సో దీన్ని ఇలా మనకి సరిపోతుంది కదండి. లెంగ్త్ విడ్త్ అవి ఒకసారి చెక్ చేసేసుకున్నాం కదా. దాన్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకుని ఫోల్డింగ్ సైడ్ మన వైపుకు పెట్టుకుని ఆపోజిట్ సైడ్ ఎప్పుడు ఓపెన్స్ ఉండాలండి. అది ఎప్పుడు ప్రతి దానికి కూడా బ్లౌజ్, శారీ, డ్రెస్ దేనికైనా సేమ్ అదే ఉంటుంది.
లెంగ్త్లు విడతలు అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే అవి కూడా మనం కట్ చేసేసుకోవాలండి. ఓపెన్స్ ఎటువైపు ఉన్నాయి అనేది చూసుకోవాలి ఫస్ట్. అయితే ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఒకసారి కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం పై బాడీ అయితే తీసేసుకుందాం. దానికోసం నెక్ భాగానికి వచ్చి 2.25 ఇంచ్ అయితే తీసేసుకోండి. కొంచెం హెవీ సైజ్ ఉన్న వాళ్ళు అలాంటి వారికి అయితే కొలతలు కూడా వేరేగా ఉంటాయండి. 2.25 కాదు, అలాంటి వాళ్ళకైతే 2.5 ఇంచుల వరకు అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు అయితే మార్క్ చేసుకుందాము. నెక్ భాగానికి 2.25 తీసుకున్నాం కదండి, షోల్డర్ అనేది 2.5 ఇంచుల వరకు మనం తీసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ అయితే తీసుకోవాలండి. మనం చంక డౌన్ 6.5 ఇంచెస్ వరకు అయితే తీసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజ్ వాళ్ళకైతే 6.5 తీసుకోండి. ఒక 34 సైజ్ వాళ్ళకైతే 6 సరిపోతుంది. ఇక్కడ 6.5 ఇంచెస్కి అయితే నేను చూపిస్తున్న విధంగా స్కేల్ తీసుకుని మార్క్ చేసుకోండి, లేదు అంటే ఇలా టేప్తోనే స్ట్రైట్గా పెట్టుకుని మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు చంక లోతు తీసుకోవాలి కదండి. లోతు వచ్చేసి మనకి ఒక 1 ఇంచ్ అనేది నేను తీసుకుంటున్నాను. పెద్ద సైజు వాళ్ళకైతే ఒక 1.5 ఇంచ్ వరకు కూడా తీసుకోవచ్చు. చిన్న సైజు వాళ్ళకి ఒక 1 ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు నెక్ అలానే చంక కట్ చేసాం కదండి. నెక్ డౌన్ అనేది ఇప్పుడు కట్ చేసుకుంటున్నాం. మనం బ్లౌజెస్కి పెట్టినట్టుగానే డ్రెస్ కూడా ఒక 6 ఇంచెస్ అయితే సరిపోతుంది. సో నేను 6 ఇంచెస్ అయితే అనేది తీసేసుకున్నాను. అలానే విడ్త్ వచ్చేసి మనకి 2.5 ఇంచులు అనేది నేను డ్రెస్కి తీసుకున్న, బ్లౌజ్కి కూడా సేమ్ అండి. 2.5 ఇంచులు అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రీ హ్యాండ్తో ఇలా స్క్వేర్ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. మనం వేరే ఏమైనా డిజైన్స్ కానీ ఏమైనా పెట్టాలనుకున్నా కూడా ఈ స్క్వేర్ బాక్స్లోంచి పెట్టుకోవాలి. అప్పుడు మనకి స్కిన్ దగ్గర బయటకు వచ్చేయడం లేదంటే నెక్ అనేది లూజ్ అయిపోకుండా కూడా ఉంటుంది. ఓన్లీ స్క్వేర్లోనే మనం షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్కి బ్యాక్కి డాట్స్ అయితే వేసుకోవాలండి. ఆ డాట్స్ కోసం ఇలా షోల్డర్ దగ్గర మిడిల్ నుంచి కింద డౌన్ వరకు కూడా మార్క్ అయితే చేసేసుకోవాలి. ఆ మిడిల్ పార్ట్ తీసుకుని ఒక 4 ఇంచెస్ స్ట్రైట్ లైన్ డాట్ అయితే వేసుకోవాలండి. అది మన ఫ్రంట్కి బ్యాక్కి కూడా మొత్తం 4 డాట్స్గా వస్తుంది. అది ఎలానో నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా చూడండి, నెక్ అయితే నాకు ఇక్కడ 6 పెట్టుకున్నాను కదండి, 3 వరకు మిడిల్ పార్ట్ పెట్టుకొని మనం ఏమన్నా మోడల్ నెక్స్ కానీ అలాంటివి పెట్టుకోవాలంటే ఒక పావు ఇంచ్ వరకు లోపలికి పెట్టుకుని, లేదు అంటే లూజే కావాలి నాకు బయటికి కావాలి అనుకుంటే కనుక అదే పావు ఇంచు మనం బయటికి షేప్ మనం చేసుకునే షేప్ బట్టి కట్ చేసుకోవాలి. ఇలా కుండ షేప్ కట్ చేస్తే ఇదిగో ఇలా లోపలికి అయితే వచ్చేస్తుందండి. నేనైతే ఇక్కడ నెక్ షేప్ కట్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను నెక్ షేప్ అనేది తీసుకుంటున్నాను. మనం ఏదైతే స్క్వేర్ బాక్స్ గీసామో అందులోనే మనకి ఎంచుకున్న నెక్ అయితే ఉండాలండి, అది కంపల్సరీ. లేదు అంటే మనం తీసుకున్న డ్రెస్ చెప్తున్నట్టుగానే బాగోదు. అలానే ఇక్కడ మనం ఇక్కడ చంక దగ్గర నుంచి కింద వేస్ట్ వరకు ఉంది కదండి, అక్కడైతే మనం ఒక 1 ఇంచ్ అనేది పైకైతే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా పైకి మార్క్ చేసుకోవడం వల్ల డ్రెస్ అనేది ఫిట్గా ఉంటుంది, లేదు అంటే కిందకి వేలాడబడిపోయినట్టు ఉంటుంది. సో ఇలా ఆ మిడిల్ డాట్ అనేది పెట్టుకుంటున్నాం కదండి, అక్కడి నుంచి క్రాస్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆ విధంగా మనం అయితే ఇప్పుడు కట్ చేసేసుకుందాం. నేనైతే నెక్ షేప్ అన్నాను కదండి, దీన్ని నెక్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చంక కట్ చేసేసుకోవాలి. రెండింటికి ఫ్రంట్ పార్ట్కి అలానే బ్యాక్ పార్ట్కి చంక అయితే సేమ్ ఉంటుంది కాబట్టి అదైతే మనం కట్ చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రాస్ కూడా సేమ్ అండి, 4 లేయర్స్ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకుని మొత్తం అప్పుడు కట్ చేసేసుకోండి. అన్నీ కట్ చేసే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇన్ కేస్ మనం రాంగ్ కట్ చేస్తే ఆ బ్లౌజ్ పీస్ కానీ డ్రెస్ కానీ మొత్తం పోయినట్టే, దాన్ని ఏం చేయలేము. మళ్ళీ అతుకుతే అతుకులు అతుకుల కింద ఉంటుంది. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని చేసుకోండి. నేనైతే నెక్ షేప్ అయితే కట్ చేస్తున్నానని చెప్తున్నాను కదా, నెక్ షేప్ అనేది కట్ చేసుకున్నాను. ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాము. చంక లోతు కూడా తీసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే. ఇక్కడ చంక డౌన్ తిరుగుతుంది కదండి, అక్కడి నుంచి మనం ఖర్చు 2 ఇంచెస్ కట్ చేసుకున్నాం కదా, దాని ముందు వరకు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది రౌండ్ చేసుకుని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నది ఫ్రంట్ పార్ట్ అవుతుంది, రిమైనింగ్ బ్యాక్ పార్ట్ అవుతుంది. సో దీన్ని మనం డాట్స్ కూడా మార్క్స్ పెట్టుకున్నాం కదండి, ఆ మార్క్స్ కూడా ఇంకొక సైడ్ రావాలంటే ఆ డాట్స్ని అలా ఫోల్డ్ చేసి మనం కొంచెం రఫ్ చేస్తే మనకి ప్రింట్ అనేది ఆపోజిట్ సైడ్ పడిపోతుంది, సేమ్ వచ్చేస్తుంది. సో దాన్ని కొంచెం డార్క్ చేసుకోండి.
ఈ విధంగా మనం డాట్స్ అయితే మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డాట్స్ పెట్టేసుకుందాం. మన ఫ్రంట్ పార్ట్ అయితే నెక్ అన్నీ కట్ చేసేసుకున్నాం కదండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ కోసం నెక్ అయితే నేను 8 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను అండి. లోతుగా నెక్ అనేది మరీ లాంగ్ అయిపోకుండా బాగా లెంగ్త్ ఎక్కువగా అయిపోకుండా మనకి కరెక్ట్గా సరిపోతుంది డ్రెస్ మీదకి అయితే. సో 8 ఇంచెస్ అనేది నేను కరెక్ట్గా తీసుకుంటున్నాను. షోల్డర్ అయితే ఇందాకట్లానే 2.5 అయితే తీసుకున్నామండి. అలానే కింద నెక్ దగ్గర కింద కూడా మనం 2.5 ఇంచెస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వీటిని డాట్స్ని జాయిన్ చేస్తూ లైన్స్ డ్రా చేసుకోండి. ఒక స్క్వేర్ బాక్స్ వస్తుంది కదా, ఇలా ఒక రెక్టాంగిల్ బాక్స్ అనేది వస్తుంది కదా, ఈ బాక్స్లోనే మనం షేప్ అనేది డ్రా చేసుకోవాలి. నేను బ్యాక్ నెక్ కాబట్టి రౌండ్ షేపే పెడుతున్నాను. సో రౌండ్ నెక్ అనేది కార్నర్ దగ్గర ఒక 1 ఇంచ్ అనేది తీసుకుని దాన్ని ఇలా రౌండ్ షేప్లో జాయిన్ చేసుకుని, నాకు కొంచెం అలవాటు వల్ల డైరెక్ట్గా నేను ఫ్రీ హ్యాండ్తో చేసేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఒక 1 ఇంచ్ పెట్టుకుని దాన్ని జాయిన్ చేస్తూ డ్రా చేయండి. ఇలా నెక్ అనేది తీసేసుకున్నాం కదండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీనికి శారీ అయితే తీసుకుంటాను. శారీకి పళ్ళు వచ్చింది కదండి, పళ్ళు అలాగే బ్లౌజ్ పీస్ కూడా సపరేట్ పెట్టేసుకున్నాను తీసేసుకుని. నెక్స్ట్ మిగతా దాంట్లోంచి మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు శారీని అయితే ఒక ఫోల్డింగ్ చేసుకుని నేను ఫ్రంట్ పార్ట్కి తీసేసుకుంటాను. ఇందాక లైనింగ్కి ఎలా అయితే తీసేసుకున్నామో సేమ్ ఇప్పుడు కూడా అలానే ఫస్ట్ బాడీ పార్ట్కి అయితే మనం తీసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే వేసేసుకుని, ఇది శారీ కాబట్టి జరిగిపోకుండా ఉండాలి కాబట్టి కొంచెం ఒక్కసారి అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదండి లైనింగ్, అవి రెండు కూడా బాడీ పార్ట్స్ వీటి మీద వేసుకుని అడ్జస్ట్మెంట్స్ అవి చూసుకోవాలండి, ముడతలు అవి లేకుండా చూసుకుని ఇప్పుడు మనం వేసుకున్న క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవడం వల్ల మనకి ఈజీగా తెలిసిపోతుంది. శారీని ఒక్కసారి మిషన్ మీద వేసి కుట్టాలంటే కూడా మనకి జారిపోతూ ఉంటుంది, చిక్కులు అవి పడుతూ ఉంటుంది. సో ఇలా ముందుగానే కట్ చేసుకుని పెట్టేసుకుంటే మనకైతే ఇబ్బంది ఉండదండి. సో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి బాడీ పార్ట్స్ అయితే లైనింగ్తోనూ శారీతోనూ రెడీ అయిపోయిందండి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే డౌన్ పార్ట్ అనేది మనం కట్ చేద్దాం.
దానికోసం లైనింగ్ అయితే తీసుకున్నానండి నేను. లైనింగ్ని 4 ఫోల్డ్స్ అయితే చేసుకోవాలి. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ 2 తీసేసుకుంటున్నాను కాబట్టి ఇలా 4 ఫోల్డింగ్స్ అనేవి చేసుకుని, ఫోల్డింగ్ అనేది ఎప్పుడు మన వైపు ఉండాలని చెప్పాను కదండి. సో ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని ఆపోజిట్ సైడ్ ఓపెన్స్ పెట్టుకొని నాకు బాడీ లెంగ్త్ ఎంత వస్తుంది అనేది చూసుకోవాలండి. సో నేను ఆది బ్లౌజ్ తీసుకుని లెంగ్త్ ఎంత ఉంది అనేది చూసుకుంటాను. వేస్ట్ సైజ్ అయితే నాకు 11 ఉంది కాబట్టి ఆ 11 అనేది ఇక్కడ మనం లాంగ్గా వేసుకోవాలండి. లాంగ్గా వేసుకుంటే మనకి ఎక్కువ ముక్కలు అనేవి అతుకులు పట్టవు. సో ఇలా క్రాస్ వేసుకుంటే మనం తక్కువ లైనింగ్ తీసుకున్నాం కాబట్టి, అంటే 3 మీటర్స్ లైనింగే తీసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఎక్కువ ముక్కలు అతకకుండా మనకి ఈజీగా ఎలా అవుతుందో అనేది మనం చూసుకోవాలి. అంతేగాని క్రాసే వేసేసుకుంటే మనకి చాలా ముక్కలు పడతాయి, అతకడానికి కూడా చిరాకు వస్తుంది. సో ఎలా అయితే మనకి ఇబ్బంది అనిపించకుండా ఉంటుంది. లైనింగ్ కూడా మనం 3 మీటర్సే తీసుకున్నాం. నార్మల్గా అయితే ఇలా లాంగ్ ఫ్రాక్స్ బయట స్టిచ్ చేయించుకోవాలి అంటే కనుక మనకి లైనింగ్ అనేది 5 మీటర్స్ వరకు పడుతుంది. మనం 3 మీటర్స్ లైనింగ్తోనే ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పైన అయితే 11 ఇంచెస్ విడ్త్ పెట్టుకున్నాం కదండి. ఎక్కడికి సరిపోతుందా అనేది ఆ కార్నర్ నుంచి కార్నర్కి చూసుకుని క్రాస్గా రిమైనింగ్ మనకి లెంగ్త్ అనేది 35 వచ్చింది కదండి. ఆది డ్రెస్ లెంగ్త్ అయితే మనకి 39 వరకు వచ్చింది. ఇది మనం లైనింగ్ కాబట్టి వేసేది. సో 35 తీసుకుంటున్నాము. పైకి ఫోల్డింగ్ చేసుకుని కూడా దీన్ని వేసుకోవాలండి. ఎప్పుడు కూడా పైన వేసుకునే గౌన్ కన్నా కూడా లోపల అస్తర్ అనేది మనం తగ్గించి వేసుకుంటాం కాబట్టి ఆ 4 ఇంచెస్ అనేవి తగ్గించి 35 వేసుకుంటున్నాము. సో నాకు ఇక్కడ 35 ఎక్కడ వస్తుంది అనేది నేను ఇలా పైన తీసుకున్నాను కదండి, 11 ఇంచెస్ విడ్త్ అనేది అక్కడి నుంచి కూడా టేప్ను కొంచెం కొంచెంగా జరుపుకుంటూ 11 ఇంచెస్ నుంచి ఇలా 35 లెంగ్త్ వచ్చేంత వరకు కూడా 35 పెట్టుకుంటూ వెళ్ళానండి. ఇక్కడ మనకి ఒక సైడ్కి వచ్చేసరికి ఈ ఫోల్డింగ్లో తక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడ మనం పీస్ అయితే ఎక్స్ట్రా పీస్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం కదండి. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మనకి కింద నేల అనేది నాకు ట్రాన్స్పరెంట్గా ఉంది, కనిపిస్తుంది చాక్ పీస్ కాబట్టి నేను ఇంకా ఎక్స్ట్రా పైన క్లాత్ వేసి మళ్ళీ వాటిని టేప్తో కలవడం కాకుండా డైరెక్ట్గా నాకు ఎంత పీస్ అయితే ఎక్స్ట్రా పడుతుందో అది టేప్ తోటి నేల మీదే మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ కింద కట్ చేస్తున్నాం కదండి, పీస్ ఆల్రెడీ మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసేసుకుని అక్కడ కింద క్రాస్ అయితే వచ్చింది కదండి, ఆ పీస్ అనేది నేను ఇక్కడ ఎక్స్ట్రా మనకి ఎంతైతే కటింగ్లో పడుతుందో ఆ పీస్ని జాయిన్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఒకసారి చూస్తే అర్థం కాదండి, ఇంకొక 1 టైం చూసి అప్పుడు మీరు కట్ చేయండి, మీకు ఈజీ అయిపోతుంది.
సో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ కింద కట్ చేసిన ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి మనకి, ఆ పీస్ అనేది ఇక్కడ మనం వేసేసుకోవాలి. నేను ఇక్కడ వేసి చూపిస్తున్నాను చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. సో మన ఖర్చుకి కొంచెం వెళ్ళిపోతుంది కాబట్టి ఆ కొంచెం ఖర్చు వైపు కానీ పెట్టేసుకుని ఎక్స్ట్రా మనకి ఎంత పడుతుందో అంత మార్కింగ్లోకి వేసేసుకోండి. మనకి పైన 11 ఇంచెస్ విడ్త్ తీసుకున్నాం కదండి, అక్కడ కూడా కొంచెం పీస్ అనేది ఉంటుంది, అది ఇక్కడ కింద యాడ్ చేసేసుకోవాలి. మనం తక్కువ లైనింగ్ తీసుకున్నప్పుడు ఇలా ఎక్స్ట్రా పీసెస్ అయితే యాడ్ అవుతాయండి, ఇవి అతుక్కోవాలి. ఎక్కువ లైనింగ్ తీసుకుంటే చాలా పీసెస్ అయితే వేస్ట్ అవుతాయి. సో మనం సొంతంగా కుట్టుకునేటప్పుడు ఇలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అవి చేసుకుని కుట్టుకుంటే మనకేమీ ప్రాబ్లం అనిపించదు, అలానే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా వేసుకుని మనకి ఎక్స్ట్రా ఎంత అయితే అవసరమో అది మనకి ఎటువైపు వస్తుందో చూసుకుని ఇక్కడ చూడండి నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళినా సరిపోతుంది. సో నేను ఇదే విధంగా పైన ఒకసారి మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. మనం ఈ పీసెస్ అనేవి అతుక్కోవడం కోసం యారో మార్క్స్ పెట్టుకోండి, పైకి కిందకి అని. మనం కుట్టుకునేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా అయిపోతుంది. ఈ విధంగా మన లైనింగ్ పార్ట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. పైన బాడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కింద శారీని అయితే మనం కట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికోసం శారీని అయితే అటు సైడ్ కూర ఇటు సైడ్ కూర పట్టుకొని ఫోల్డ్ అయితే చేసుకోవాలి. టోటల్గా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కావాలి కాబట్టి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుంటాం కాబట్టి 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా 4 ఫోల్డింగ్స్ అనేవి వేసుకొని ఇలా కింద వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కార్నర్ ఇప్పుడు మనం లైనింగ్ ఎలా అయితే పెట్టి కట్ చేసామో సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ చూడండి. మీకు లైనింగ్ అర్థం అవ్వకపోతే ఇక్కడ ఒకసారి చూడండి. 11 ఇంచెస్ విడ్త్ అనేది పెట్టుకున్నాం కదండి, అక్కడి నుంచి కూడా నాకు టోటల్ లెంగ్త్ 39 వస్తుంది కదండి. సో ఆ 39 మార్క్ చేసుకుంటూ ఉండాలి, ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట పెట్టుకుంటూ. నాది ఫుల్గా కనిపించలేదు కానీ శారీ మొత్తం కరెక్ట్గా సరిపోతుంది, ఎక్స్ట్రా పీసెస్ అనేది యాడ్ చేయక్కర్లేకుండా. ఇన్ కేస్ మీకు ఇంకా ఎక్కువ లెంగ్త్ అనేది అవసరమైతే ఇందాక మనం లైనింగ్కి ఎలా అయితే జాయిన్ చేసామో అలానే పీసెస్ అనేవి సైడ్స్లో డౌన్కి యాడ్ అవుతాయి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకోండి. మనకి పార్ట్స్ అయితే కటింగ్ అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను, ఇంతకుముందు వీడియోలో ఒకసారి చూసేయండి. నేను లేదు అంటే వేరేగా పెడతాను. స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేసేయండి. Thank you for watching.